చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనం టర్మరిక్ స్పెషల్ను తీసుకురావడం జరిగింది.
చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ మనము టర్మరిక్ స్పెషల్ తీసుకురావడం జరిగింది.
ఇది గ్రోత్ ప్రమోటర్, అదేవిధంగా ఈల్డ్ ఎన్హాన్సర్గా పనిచేస్తుంది రైతు మిత్రులారా.
ఇక్కడ చూడండి, growth booster and yield enhancer అని రాయబడి ఉంది మిత్రులారా.
చూడండి రైతు మిత్రులారా, ఇది లీటర్ బాటిల్ తొమ్మిది వందల యాభై రూపాయల ఎంఆర్పి ఉంది.
ఇది చూడండి మిత్రులారా, దీనిలో హ్యూమిక్ ఆమ్లం, అమైనో ఆమ్లం, ఫ్లూవిక్ ఆమ్లం, ఓసి ఇలాంటి అన్నీ కూడా ఉంటున్నవి తర్వాత ఆక్వాస్ ఇలాంటి అన్నీ ఉన్నవి.
అమైనో ఆమ్లాలను కలిగి ఉంటుంది. అదేవిధంగా దీనిలో ఫ్లూవరిక్ ఆమ్లం ఉంటుంది. దీని యొక్క ఎంఆర్పి తొమ్మిది వందల యాభై రూపాయలు ఒక లీటర్ బాటిల్కు రైతు మిత్రులారా. మనం ఒక హాఫ్ లీటర్ బాటిల్ను ఒక ఎకరానికి ఉపయోగించాలా, ఒక లీటర్ బాటిల్ రెండు ఎకరాలకు ఉపయోగించాలా?
కాబట్టి ఇది మీ పసుపు పంటలో చాలా బాగా ఉపయోగపడుతుంది రైతు మిత్రులారా. ఇది ఒక లీటర్ బాటిల్
రెండు ఎకరాల పసుపు ఉపయోగించాలి, లేదంటే ఒక ఎకరానికి పసుపునకు రెండు సార్లు యూజ్ చేయొచ్చు రైతు మిత్రులారా. ఇది టర్మరిక్ స్పెషల్ ఓన్లీ పసుపు పంటలో మాత్రమే ఉపయోగించాలి. మనం ఒక స్ప్రే పంపుకు వచ్చేసి ఇక్కడ యాభై ఎంఎల్ చొప్పున ఈ టర్మరిక్ స్పెషల్ను ఈ స్ప్రేయర్ పంపులో పోసుకుంటున్నాను రైతు మిత్రులారా. చూడండి చూడండి రైతు మిత్రులారా, ఒక స్ప్రే పంపుకు యాభై ఎంఎల్ టర్మరిక్ స్పెషల్ను పోసుకొని మనం దీన్ని స్ప్రే చేయాలి రైతు మిత్రులారా. ఇప్పుడు ఆ స్ప్రేయర్ పంపులో మనము నీటిని పోస్తున్నాం. స్ప్రేయర్ పంపు యొక్క మూతి వరకు, స్ప్రేయర్ పంపు ఫుల్గా నిండే వరకు మనం బకెట్ సాయంతో నీటిని పోసి స్ప్రేయర్ పంపు మూతకు క్యాప్ బిగించి మనం పసుపు పంటలో స్ప్రే చేయాలి రైతు మిత్రులారా. ఇది ఒక ఎకరానికి వచ్చేసి ఐదు వందల ఎంఎల్ చొప్పున యూజ్ చేయాలి. లేదంటే ఒక ఎకరానికి రెండు సార్లు మనం ఈ టర్మరిక్ స్పెషల్ను స్ప్రే చేసుకోవాలి రైతు మిత్రులారా. ముఖ్యంగా ఇది గ్రోత్ బూస్టర్, అంటే పంటను వృద్ధి చేస్తుంది. అదేవిధంగా ఈల్డ్ ఎన్హాన్సర్, అధిక దిగుబడికి తోడ్పడుతుంది. అంటే పంటను ఎక్కువ మొత్తంలో పండేటట్లు చేస్తుంది. అదేవిధంగా పండిన పంటకు అధిక ఈల్డ్ అంటే అధికంగా వచ్చేటట్లు కూడా చేస్తుంది అన్నమాట. అదేవిధంగా ఎందుకంటే దీంట్లో అమైనో ఆమ్లాలు ఉంటాయి, హ్యూమిక్ ఆమ్లం ఉంటుంది, ఫ్లూవిక్ యాసిడ్ ఉంటుంది, ఓసి ఉంటుంది, ఆక్వాస్ సొల్యూషన్స్ ఉంటున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీ పంటకు, పసుపు పంటకు అన్ని విధాల ఉపయోగపడుతుంది. పసుపు పంటను వృద్ధి చేస్తుంది. అదేవిధంగా వెళ్ళిన పంట దిగుబడి కూడా అధికంగా వెళ్ళేటట్లు కూడా చేస్తుంది. బూస్ట్ ఎన్హాన్సర్ మరియు గ్రోత్ గ్రోత్ ప్రమోటర్గా పనిచేస్తుంది, ఈల్డ్ ఎన్హాన్సర్. కాబట్టి ఈ పసుపు పంటలో చాలా ఉపయోగపడుతుంది. మనం ఒక ఎకరానికి వచ్చేసి ఐదు వందల ఎంఎల్ చొప్పున ఉపయోగించాలి. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి తొమ్మిది వందల యాభై రూపాయలుగా ఉంది. ఇది కేవలం పసుపు పంటలో మాత్రమే ఉపయోగించాల్సింది, వేరే ఇతర ఏ పంటలో కూడా ఉపయోగించరాదు. పసుపు పంటలో పసుపు వృద్ధి చెందాలంటే, అధిక దిగుబడి రావాలంటే, వచ్చిన దిగుబడి అధిక వెయిట్ రావాలన్నా కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది మిత్రులారా. నాకున్నటువంటి ఈ పసుపు పంటలో ఈరోజు స్ప్రే చేయడానికి రావడం జరిగింది. మనం ఒక స్ప్రే పంపుకు వచ్చేసి యాభై ఎంఎల్ చొప్పున పోసుకొని, స్ప్రే పంపులో పోసుకొని మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఇది టర్మరిక్ స్పెషల్. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe to my YouTube channel.